Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వయసులో పెద్దదైన జైనబ్ని అఖిల్ ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలిస్తే మీరందరూ కూడా షాక్ అవుతారు. అసలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఈ ఎందుకు వయసు పెద్ద తేడాతో పెళ్లి చేసుకున్నాడు, అది షాకింగ్ మ్యాటర్ ఒకటి సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అదేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ల వివాహం టాలీవుడ్లో ఒక హాట్ టాపిక్గా మారింది. అఖిల్ కంటే వయసులో zainab 8 ఏళ్ళు పెద్దది కావడమే అందుకు కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే అఖిల్ ఆమెను వివాహం చేసుకోవడం వెనక సాలిడ్ రీజన్ ఉందట. అదేమిటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక భార్య కంటే భర్త పెద్దవాడై ఉండాలనేసి అది అనాది కాలం నుంచి కూడా ఒక సాంప్రదాయంగా ఉంది. ముఖ్యంగా ఇండియాలో ఈ విషయాన్ని చాలా ముఖ్యంగా పరిగణిస్తూ ఉంటారు. భార్యాభర్తల మధ్య 5 ఏళ్ళు ఏజ్ గ్యాప్ ఉండాలి అని చెప్తూ ఉంటారు. మారుతున్న సామాజిక సమీకరణాల రీత్యా కూడా మనం చూసినట్లయితే ఈ సాంప్రదాయం ఇప్పుడు మసకబారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పలువురు ఇక్కడ సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వాళ్ళ వయసుతో తనకంటూ అంటే సెలబ్రిటీలు చాలామంది మనకు తెలిసిన వారంతా కూడా వయసులో తమకంటే పెద్ద అమ్మాయిలను కూడా భార్యలుగా తెచ్చుకుంటూ ఉన్నారు. మహేష్ బాబు కావచ్చు, లేదా సచిన్ టెండూల్కర్ కావచ్చు, వీళ్ళతో పాటు చాలామంది స్టార్స్ ఉన్నారు, ఆ లిస్ట్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా అఖిల్ సైతం ఈ లిస్ట్లో వచ్చి చేరాడు. కింగ్ నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ జూన్ 6వ తేదీన వివాహమైంది జైనబ్తో అనే అమ్మాయితో కూడా. ఆయన 7 అడుగులు వేశారు ఆ అమ్మాయితో. హైదరాబాదుకు చెందినటువంటి zainab వయసులో అఖిల్ కంటే చాలా పెద్దది. అఖిల్ వయసు 31 ఏళ్ళు కాగా zainab వయసు 39 సంవత్సరాలన్న సమాచారం. అంటే 8 ఏళ్ల వయసుతో ఆమె అఖిల్ కన్నా 8 ఏళ్ల వయసు పెద్దది. అయితే ఇద్దరి మధ్య ఈ ఒక దశాబ్ద గ్యాప్ ఉందని అంటూ ఉన్నారు. ఈ పరిణామం టాలీవుడ్లో ఒక హాట్ టాపిక్ అయింది. సరే, ఇదంతా ఓకే. అఖిల్ కంటే అంత పెద్ద అమ్మాయిని కోడలుగా నాగార్జున ఎలా అంగీకరించారు అనేది దీనికి సంబంధించి కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కెర కొడుతున్న వార్త కనుక మనం చూసినట్లయితే ఆమెకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయనా, లేదా వ్యాపార కుటుంబం అయినా ఆ ఉద్దేశంతోనా, నాగార్జునకు విలువల కంటే డబ్బులే ముఖ్యమా అంటూ సోషల్ మీడియాలో కూడా విమర్శలు అయితే చాలా ఘాటుగానే వెల్లువెత్తుతున్నాయి. అయితే ఇది డబ్బుకు సంబంధించినటువంటి విషయం కాదు. వయసులో తనకంటే పెద్దదైనటువంటి అమ్మాయిని అఖిల్ పెళ్లి చేసుకోవడానికి వెనక ఒక బలమైనటువంటి కారణం ఉందట. అదేమిటంటే జైనబ్ని అఖిల్ ప్రేమించాడట. zainab ముస్లిం అమ్మాయి కాగా ఆమె తండ్రి జుల్ఫీ రజ్వీ ప్రముఖ వ్యాపారవేత్త. జుల్ఫీ నాగార్జున కుటుంబాల మధ్య చాలా కాలంగా సాన్నిహిత్యం ఉంది. ఈ క్రమంలో అఖిల్తో జైనబ్కి పరిచయం ఏర్పడింది. దాదాపు 3 ఏళ్ళుగా zainab అలాగే అఖిల్ ప్రేమలో ఉన్నట్టుగా సమాచారం. రహస్యంగా వీరి ప్రేమ ప్రయాణం సాగిందట. ఇరు కుటుంబాలు అంగీకారంతో పెళ్లిపీటలు ఎక్కారు అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి.
ఇది మ్యాటరు. ఇక అఖిల్ కెరీర్ విషయానికి వస్తే పరిశ్రమలో అడుగుపెట్టి దశాబ్దం అవుతున్నా అఖిల్కి బ్రేక్ ఇచ్చి సినిమా పడలేదు. అఖిల్ నటించినటువంటి చిత్రాల్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ లవర్ మాత్రమే కొంత హిట్ టాక్ సొంతం చేసుకుంది. అఖిల్ చివరి చిత్రం ఏజెంట్ డిజాస్టర్ అయింది. ప్రస్తుతం ఆయన లైనింగ్ టైటిల్తో విలేజ్ డ్రామా చేస్తున్నారు. ఆ సినిమా కూడా ఈ చిత్రంలో మాస్ గెటప్లో అలరించనున్నారు. రాయలసీమ బ్యాక్డ్రాప్లో వస్తున్నటువంటి లైనిన్ పైన కూడా అఖిల్ చాలా ఆశలు పెట్టుకున్నారు. అఖిల్కి ఈ జంట అంటే ఈ సినిమాలో జంటగా శ్రీలీల కూడా నటిస్తుంది. ఆ సినిమా మంచి విజయం సాధించాలని, అలాగే zainab అఖిల్ కూడా వారి వివాహ బంధం మధురంగా నిండు నూరేళ్ళు కలిసి ఉండాలని కూడా, ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో వాళ్ళకి విషెస్ తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.